సత్యసాయి జిల్లా పెనుకొండలో స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి ఉషా చంద్ర అండదండతో వైసీపీ నాయకులు రోజు రోజుకి రెచ్చిపోతున్నారు. పచ్చని పంట పొలాలను సైతం ధ్వంసం చేసి పైశాచిక ఆనందం పొందుతున్నారు. వడ్డే గణేష్ చురకలపట్నం చెందిన బోయ వెంకటేష్ దగ్గర జేసీబీ డ్రైవర్గా పనిచేస్తున్నారు. ఈ నేపథ్యంలో యజమాని కూతురు గణేష్ ని ప్రేమించింది. నెల రోజుల క్రితం వీరిద్దరూ ఇలాంటి ఇంటి నుంచి పరాకారుగా పోలీసులు కౌన్సిలింగ్తో అమ్మాయిని తల్లిదండ్రులకు అప్పగించారు. వీరిపై కక్షతో అమ్మాయి తండ్రి స్థానిక వైసీపీ నాయకులు రాజారెడ్డి గణేష్ తల్లిదండ్రులపైన దాడి చేశారు. తురకలపట్నానికి చెందిన వైసీపీ నాయకుడు రాజారెడ్డి సహాయంతో శనివారం రాత్రి సాగు చేసిన వేరుశనగ పంట, మోటారు, విద్యుత్ స్టార్టర్లను ధ్వంసం చేశారు. ధ్వంసమైన పంట స్టార్టర్లు, మోటార్లు సుమారు 2 లక్షల ఆస్తి నష్టం జరిగినట్లుగా వారు తెలిపారు. పంటను సైతం తొలగించి తీసుకువెళ్తామని భయపెట్టారని బాధితులు ఆరోపించారు. పోలీసులు కూడా అధికార పార్టీ నాయకులకే వత్తాసు పలుకుతున్నారని, పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడానికి వెళ్తే మాపైనే ఎదురుదాడి చేసి మమ్మల్ని పోలీసులు కొడుతున్నారని వారు ఆవేదన వ్యక్తం చేశారు. మాకు న్యాయం జరగకపోతే సామూహిక ఆత్మహత్య చేసుకుంటామని వారు తెలిపారు.
ఆడున్నా అందరినీ పట్టుకొచ్చి ఇచ్చేస్తాము, ఆడోళ్ళు అనుకోకుండా మానభంగం చేసి చాలా టార్చర్ పెడుతున్నాడు.
ఆడవాళ్ళు అనుకోకుండా.
మీ మోటరు బోరు ఏమేమి ఉన్నా టాటర్ పెట్టి గీటు పెట్టి వైరి కరెంటు లైన్ మ్యాన్లు కూడా వాదింపు చేసినాడు. తిరిగి మళ్ళీ రేపు వచ్చేసి రోడ్డు పెట్టేసి కూలోళ్ళతో చాలా ట్రాన్స్ఫర్ చేస్తానని చెప్పాడు. బాలింతలు పిల్లలు అనుకోకుండా చేస్తానన్నాడు. మా వాడు ఒకవేళ తప్పే చేసిండొచ్చు, నన్ను ఇంత ట్రాన్స్ఫర్గా చేసినారు. బాడీ అంతా నాకు బ్యాండింగ్ వేసినారు సార్. తట్టుకునే కాయలేదు, కూలి పోతే బువ్వ లేకుంటే లేదు మాకు.
నా పేరు సతీష్. అదే వైసీపీ లీడర్ రాజారెడ్డి వచ్చి ఆ పాప గురించి ఆ పాపను అయితే అప్పచెప్పినాము. ఆయన వచ్చి బోర్లు కోయేస్తామని బెదిరించి మా వాళ్ళని కొట్టి నిన్న వచ్చి మా ముస్లాం ఉంటే ఆయనను కూడా బెదిరించిపోయినారు. పోయి ఆ డీపీ ఆయన డీపీ కరెంట్ ఇచ్చిన ఆయన్ని బెదిరించినారు. ఇటు ఆటు పెట్టి కాల్ చేసినారు. ఇంకా రేపు వచ్చి మోటార్ కోసేసి లోటర్ వేసేసి చిన్న కెట్ట అయిపోయింటికి వేసిపోతా అంట. రాజారెడ్డి మాకు చాలా అన్యాయం చేస్తున్నాడు. వైసీపీ కార్యకర్తలను చూసుకొని చాలా మోసం చేస్తున్నారు. మాకు ఎవరు లేరని దారుణంగా మోసం చేస్తున్నారు. ఆయన రాజారెడ్డి ఆయన మైన్ అంతా ఆయనే రావడము, అందరినీ తొన్నీయడము. మీరే చేశారు, తాడు పెట్టి కాల్ చేయండి, రేపు వచ్చి మోటార్ పోయేస్తారంట, పీక్కుపోతారంట. ఈ రోజు వచ్చి మోటార్ కానీ పీక్కుపోతే మాకు ఎవరు సాయం చేసే వాళ్ళు ఎవరు లేరు. మీరు దయచేసి మీ తగ్గ వేడుకుంటాం వచ్చి.